హాయ్ ఫ్రెండ్స్, మన ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మొత్తం మూడు రోజుల నుంచి ఒకటే వర్షం పడుతుండడంతో కొంతమందికి అయితే బయటికి పోవడానికి అసలు కుదరడం లేదు. కానీ మాకు అలా లేదు పరిస్థితి. చల్లటి గాలి, వాతావరణం చాలా కూల్గా ఉంది, బాగుంది. ఎక్కడికైనా ట్రిప్ వేద్దాము అని చెప్పేసి ప్లాన్ వేసుకొని ఇలా నాగార్జున సాగర్ అయితే వన్ డే ట్రిప్ కదా వెళ్ళేసి వద్దాము అని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. సో చాలా కూల్గా ఉంది వాతావరణము. చూసారా, నాగార్జున సాగర్కి ఆల్మోస్ట్ దగ్గరలోకి వచ్చాం. వాటర్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. మీకు తెలుసా, ప్రపంచంలో కల్లా అతిపెద్ద రాతితో కట్టబడిన డ్యామ్ అంటే మన నాగార్జున సాగర్ అని ఎంతమందికి తెలుసు మీలో? నాకైతే ఇది తెలిసినప్పుడు చాలా షాక్ అయ్యాను నేను, అవునా అని. అండ్ మనకు కనిపించే డ్యామ్ యొక్క ఇరవై ఆరు గేట్లు మన ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల్లోనే ఉంటాయి. అది మన మాచర్లకు దగ్గరలో ఉంటుంది. నేనైతే ఇక్కడే పుట్టి పెరిగాను కాబట్టి నాకు ఇలాంటి విషయాలు కొంచెం ఎప్పటి నుంచో తెలుసు. ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళకైతే తెలియకుండొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో ఇందులో ఎంతమందికి తెలుసు ఈ విషయాలు అనేవి కింద కామెంట్ చేయండి. ఎంతమందికి తెలియదు అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ చూడండి, వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువైపోయాయి. అసలు ట్వంటీ సిక్స్ గేట్స్ ఓపెన్ చేశారనమాట మేము వచ్చే వచ్చినప్పుడు అయితే. అండ్ క్రౌడ్ కూడా చాలా ఎక్కువైపోయింది. అసలు సాగర్ అంటేనే గ్రీనరీ గ్రీనరీ, ఎక్కడ చూసినా గ్రీనరీ అనమాట. మాకైతే అసలు వెళ్తున్నంతసేపు ఎంత హ్యాపీగా అనిపించింది. అండ్ అక్కడక్కడ ఒక్కొక్కసారి ఇట్లా వర్షం వస్తూ పోతుంది. మేము ఇక్కడికి వచ్చేసరికి లంచ్ టైం అయిందనమాట. మీరు లంచ్ ఎక్కడ తినాలి అని చెప్పి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మేము తిన్నదైతే విద్యుత్ విద్యుత్ భవన్ అని చెప్పేసి ఒకటి అతి అతిథి గృహం అని చెప్పేసి మనం గేట్లు ఓపెన్ చేయడానికి వెళ్తా ఓపెన్ ఇరవై ఆరు గేట్లు ఓపెన్ చేయడానికి చూడడానికి వెళ్తుంటే కొంచెం ముందు ఫిషెస్ అవన్నీ ఉంటాయి కదా, దానికన్నా ముందు మాకు చెప్పారనమాట. అక్కడికి వెళ్ళేసి తిన్నాము. అండ్ చూ అక్కడ తిన్న తర్వాత వెళ్తుంటే ఇలా ఫిషెస్ కనిపించాయన్నమాట మాకు. ఇట్లా రోడ్ సైడ్ ఇలా పెట్టేసి అమ్ముతున్నారు. మాకు ఇంత నేనైతే ఇంత పెద్ద చేపలు ఎప్పుడు చూడలేదు. ఎంత పెద్దగా ఉన్నాయంటే ఒక్కొక్కటి nine kgs, ten kgs, twelve kgs అలా ఉన్నాయన్నమాట. అసలు నాకు చూస్తేనే ఒక షార్క్ని చూసిన ఫీలింగ్ అనిపించింది. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. సో నేను ఇక్కడ వీళ్ళ చేపల షాప్లో నుంచి వెళ్ళి ఇలా వీడియో తీశాను. వ్యూ అయితే చాలా బాగా వచ్చింది. అంత వాటర్ కనిపించేసింది, చాలా బాగుంది చూడండి. అండ్ తర్వాత డ్యామ్ దగ్గరికి వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి ఆ ఫిషెస్ చూసి తిని అదంతా చూసుకుని మాకు ఒక స్మాల్ వర్క్ కూడా ఉండే అనమాట. సో ఆ వర్క్ కూడా చూసుకొని వెళ్ళేసరికి ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయ్యేసరికి వీడియో కొంచెం డల్ అయిపోయింది. బట్ వ్యూ మాత్రం చాలా బాగుండే అనమాట. చూడండి, అసలు వాటర్ అయితే ఎంత బీభత్సంగా వస్తున్నాయంటే అట్లా వస్తున్నాయి. కానీ చాలా బాగుండే. నాకైతే అక్కడి నుంచి వెళ్ళి రావాలనిపించలేదు. చూస్తారా, అక్కడ కూడా గ్రీనరీనే ఎంత బాగుందో. నేను పుట్టి పెరిగిన ప్లేస్ అయి ఉండి నేను రాకపోతే బాగుండదు కదా. ప్రతి ఒక్కళ్ళు ఆ గేట్స్ ఓపెన్ చేసినప్పటి నుంచి వెళ్ళి నా ఫ్రెండ్స్, నా రిలేటివ్స్ అందరూ వస్తూ వెళ్తూనే ఉన్నారు, వెళ్తున్నారు, నువ్వు రావా నువ్వు రావా అని అడుగుతూనే ఉన్నారనమాట. బట్ నాకు హాస్పిటల్ కదా, సో నాకు కుదరలేదు, అందుకని నేను లాస్ట్కు వచ్చేసాను. సో ఫైనల్లీ నేను కూడా గంగమ్మ తల్లిని ఒకసారి పలకరించి వెళ్దాం, మళ్ళీ ఎన్ని రోజులకు ఓపెన్ చేస్తారో ఏమో గేట్లు అని చెప్పేసి ఫైనల్లీ నేను కూడా వచ్చేసాను. Thank you everybody, please subscribe to my channel. Bye bye.